మీ అందరికీ నమస్కారం అండి ఇదేమిటమ్మ మాయా మాయ ఈ ఈ గ్లిమ్స్ నాకు ముందే చూపించుంటే నేను సర్వానందకి క్యారెక్టర్ అడిగేవాణి అన్నీ అయిపోయిన తర్వాత చూపించారు అభిగారు యాక్చువల్లీ నేను ఒక ఫారెన్లో ఒక ఫిల్మ్ షూటింగ్ సాంగ్స్ షూటింగ్స్ వేస్తున్నా అక్కడ ఒక ఫోటోగ్రాఫర్ యాక్చువల్లీ మా ఫోటోగ్రాఫర్ రాలేదని అక్కడ ఫోటోగ్రాఫర్ అరేంజ్ చేస్తున్నాడు ఆయన వచ్చి ఫొటోస్ అన్నీ తీస్తూ అడిగారు మీరు ఎన్నిగా ఇండస్ట్రీలో ఉన్నారు ఏం చేస్తున్నారు ఇంకా ఎన్ని సినిమాలు చేస్తున్నారంటే నేను ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ అగేట్లో ఉండే సినిమాలు అంతా చెప్తూ ఇదంతా చేయపోతున్నాను యు ఆర్ వెరీ లక్కీ అండి ఎందుకు అన్న యు హ్యావ్ వర్క్ మీ వర్క్ ఉంది యు ఆర్ వెరీ లక్కీ అన్నారు నేను అది పెద్దగా దాని గురించి అప్పుడు పెద్దగా అనుకోలేదు కానీ నిజంగా వర్క్ లేకుండా ఇంట్లో ఉంటే అది జైలు సో నాకు కరోనా వచ్చిన తర్వాత ఇంకా మామూలు యాక్టివిటీకే నేను నడవలేను అన్న పరిస్థితిలో ఉన్నప్పుడు ఎలాగైనా బయటపడాలి అని కష్టపడి టూ త్రీ మంత్స్లో మళ్ళీ నడిచి కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవ్వడం మొదలైంది అదంతా అయ్యి మరి ఒక సిక్స్ మంత్స్లో అన్ని కంప్లీట్గా నేను తయారైపోయాను తయారైపోతే సరిపోదు వర్క్ కావాలి నేను హీరోగా చేస్తున్న సినిమాలు చేస్తున్నప్పుడు నేను ఒక్కొక్క సినిమాకి ఇందులో ఏం చేయబోతున్నాము ఏది చేయపోతున్నాము ఎలా ఉండాలి ఎలా రావాలి ఎలా ఫె ఫినిషింగ్ ఉండాలి ఎలా గెలవాలి అన్నట్టు మాట్లాడుకుంటాం అదంతా మాట్లాడి మాట్లాడి ఇన్ని సినిమాలు నియర్లీ హండ్రెడ్ సినిమా ఫిలిమ్స్ వచ్చిన తర్వాత టైర్డ్ అయిపోయా మళ్ళీ అలా చేయడానికి లేకుండా సరే మనం ఏం చేద్దాం ఈ హీరోగా చేయడం మాత్రం కాదు ఇంకా మిగిలిన రోల్స్ మిగిలిన క్యారెక్టర్స్ కూడా మంచిది వస్తే చేద్దాం అని అది అందరికీ తెలియవచ్చి ఎంతో ఎంతో ఎంతోమంది సినిమాలు చేయడానికి వచ్చారు కానీ ఆ సినిమాలంతా నేను విన్నప్పుడు అయ్యో ఇది చే చేయకుండా ఉంటేనే బెటరు అన్నట్టు చాలా సినిమాలు నేను చేయలేదు ఐ వాజ్ చాలా డిసప్పాయింటెడ్గా ఏంట్రా మంచి సబ్జెక్ట్ రావట్లేదు మంచి ఇది రావట్లేదు అని డిసప్పాయింటెడ్గా ఉన్న టైంలో అభి వచ్చారు అభి వచ్చి నాకు ఈ ఫిల్మ్ స్టోరీ చెప్పారు నాకు సర్వానంద గారు హీరోగా ఉన్నారు ఇందులో నేను వెళ్ళి చేస్తే బాగుంటుందా సరే ఇలాగే కదా మొదలు పెట్టాలి అని సబ్జెక్ట్ విని చాలా బాగుంది మనకి సినిమా బాగా చేస్తే మంచి పేరు వస్తుంది అన్న దాంట్లో ఆ సినిమా చేస్తానని నేను ఒప్పుకున్నా కానీ నిజంగా ఆ ఫిలిం ఎంత బాగా వచ్చిందో ఆల్ బికాస్ ఆఫ్ అభి అభిలాష్ రెడ్డి గారు ఎస్ ఆయన ప్రతి ఫ్రేమ్ ప్రతి షాట్ ప్రతి ఎలా యాక్ట్ చేయాలి అన్న ప్రతి మా ప్రతిదీ చెప్పి నన్ను చేయించుకున్నారు నాకు ప్ర ప్రతిరోజు షూటింగ్ అయిన తర్వాత సీన్ అయిన తర్వాత పెద్ద సాటిస్ఫాక్షన్ ఆహా ఇంత బాగా వస్తుంది మా అంటే మంచి వర్క్ తీసుకోవాలి లేదంటే మన ఇప్పుడు ఇందులో యాటిట్యూడ్ చూపించండి అని అన్నప్పుడు నేను ఎప్పుడు మామూలుగా అందరితో నవ్వుతూ తిరుగుతున్నట్టు నేను ఉంటుంటే అది కాదు సార్ అక్కడ యాటిట్యూడ్ రావాలి అది తెప్పించండి అని చెప్పి ప్రతి ఫే ఫ్రేమ్ నేను బాగా చేసేలా చేసిన అభిగారికి చాలా చాలా థ్యాంక్స్ అండ్ అదే ఈ సినిమా గెలుపు అవుతుంది అండ్ ప్రొడ్యూసర్ అని చూస్తే వంశీ గారిని నేను ఇప్పుడే చూస్తున్నా అంటే సూపర్ ప్రొడ్యూసర్స్ సూపర్ ట్రీట్మెంట్ అన్నీ సూపర్ ఇంత కాబుగా ఇంత ఇదిగా ఉన్నారు మన మనంతా ఇంత ఖర్చయితే మన నేను సినిమాతో చేసినవని కదా ఈ సినిమా ఖర్చులు అన్నీ చూస్తుంటే నాకు భయం పుట్టేది కానీ ఈయన ఈజ్ వెరీ కూల్ రియలీ గ్రేట్ సార్ అలా ఉండడమే గ్రేట్ నాకు నిన్న ఇవాళ ఈ ఫంక్షన్ ఉంది మీరు ఏమైనా మాట్లాడాలి అని అభిగారు చెప్తే నేను వచ్చి ఏం మాట్లాడేది నాకు మామూలుగానే ఇరిటబుల్ బబుల్ సిండ్రోమ్ ఎప్పుడో సఫర్ అవుతున్నా అది చెప్పగానే నాకు యాన్సీఐటీ నా కడుపు చెడిపోయింది అన్ని చెడిపోయింది వచ్చి ఇవాళ చెడగొట్టపోతున్నాము అనే ఐడియాలనే వచ్చా వచ్చి సరే ఏదో మా మాట్లాడాలి ఏదో మీరు మాట్లాడాలి అంటే సరే నా మనసులో ఉన్నది మా మాట్లాడుతున్నాను అండ్ సర్వానంద గారు నిజంగా వెరీ కోఆపరేటివ్ వెరీ రెస్పెక్ట్ఫుల్ అండ్ ఆయన ఈ మాట చెప్పాలి మొన్న షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆయన కలిశాను నేను రాజశేఖర్ గారు నేను సినిమా ఫస్ట్ ఆఫ్ డబ్బింగ్ చెప్పాను చూశాను మీరు సూపర్గా చేశారు నా గూస్ వంశతో వచ్చేసింది అండ్ మీకు చాలా థ్యాంక్స్ ఈ సినిమా చేసిన దానికి అన్నారు రియలీ నాకు పెద్ద అవార్డు వచ్చినట్టు నేను ఫీల్ అయ్యాను దట్ ఈస్ మై రియల్ అవార్డ్ సో థ్యాంక్స్ ఫర్ ద అవార్డ్ అలా చెప్పడమే ఐ ఐ వాజ్ ఫీలింగ్ వెరీ లక్కీ అండ్ ఈ సినిమా అభి చెప్పినట్టు మీరు చూడండి ఇట్ విల్ బీ గ్రేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వన్ క్వశ్చన్ సార్ ఇది బైక్స్ రేసింగ్ ఇదంతా దీనికి సంబంధించింది కాబట్టి ఒకవేళ మీకు బైక్ ఇచ్చి జీవిత గారిని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అంటే మరి ఇంత రేస్ అలా కాదు సార్ స్లోగానే వెళ్ళొచ్చు ప్రాబ్లం లేదు ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నారు మీరు లేడీస్ హాస్టల్ లేడీస్ హాస్టల్ ఆవిడ్ని తీసుకొని లేడీస్ హాస్టల్కి ఆవిడ్ హాస్టల్లో వేద్దాం అనుకుంటున్నారా సార్ ఈ వయసులో మీరు ప్రశాంతంగా